టీడీపీ హయాంలో మరి జరిగిన నష్టం ఈ రోజు వరకు మరి పూడ్చబడలేదు. మరి వైసీపీ ప్రభుత్వంలో కూడా మరి పూడ్చబడలేదు. మళ్ళీ టీడీపీ ప్రభుత్వం మళ్ళీ కూటమి అనే పేరు మీద మళ్ళీ ప్రజల ముందుకు రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా మరి ప్రజలు ఏదైతే ఏదైతే ఉన్నారో వారు పడుతున్న బాధలు, వారి కష్టాలు మరి ఈ నాయకులకు మరి ఎందుకు పట్టట్లేదు అర్థం కావట్లేదు. మరి ఈరోజు మళ్ళీ యాక్సిడెంట్ నడుము విరిగిపోతే సాయి కుమార్ ఇగో మనతో పాటు ఉన్నారు. మరి ఇప్పటి వరకు కూడా గత గత టీడీపీ పాలనలో కూడా మరి ఎటువంటి పెన్షన్ కానీ ఎటువంటి సొంత ఇల్లు కానీ నోచుకోలేదు. మరి రెండో విషయం చూస్తే మరి వైసీపీ ప్రభుత్వంలో కూడా ఎటువంటి న్యాయాన్ని కూడా నోచుకోలేదు. మరి ఈరోజు మళ్ళీ టీడీపీ ప్రభుత్వం కూటమి అనే పేరు మీద మరి ఈరోజు వచ్చింది. మరి ఈరోజు ప్రత్యేకంగా వాళ్ళు కలెక్టర్ని ఆశ్రయించారు. ఇప్పటి వరకు జరిగిన న్యాయం ఏంటి, ఏమైనా న్యాయం జరుగుతుందా జరగదా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సాయి గారు చెప్పండి, అసలు ఏం జరుగుతుంది? ఇప్పటి వరకు మీరు ఇప్పటి వరకు తిరుగుతూనే ఉన్నారు, దగ్గర దగ్గర తొమ్మిది సంవత్సరాలు పైబాటు అయిపోయింది. మరి గత టీడీపీ హయాంలో మీరు తిరిగారు, వైసీపీ హయాంలో తిరిగారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ టీడీపీ హయాంలో తిరుగుతున్నారు. అసలు మీకు పెన్షన్ కానీ ఇల్లు కానీ మీకు ఎందుకు ఇవ్వట్లేదు సార్, కారణాలు ఏంటి?
నేను ఇంతకుముందు ఐస్ క్రీమ్ బండి వేసి బతికేవాడినండి పెందుర్తిలోని. ఆటో యాక్సిడెంట్ నడుము విరిగిపోవడంతో చాలామంది తిరిగాను టీడీపీ ప్రభుత్వంలోని, ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. జగన్ పార్టీ వచ్చిన తర్వాత కూడా వాలంటీర్ని వాళ్ళు వీళ్ళు పట్టుకున్నాను. అక్కడికి ఎమ్మెల్యే అధిప్రాయ కూడా బతిమాలాను, ఇలా నాకు పెన్షన్ లేదండి, ఇల్లు లేదండి, నాకు ఏదైనా సరే నాకు సాయం చేయండి, ఇద్దరు పిల్లలు పట్టుకొని భిక్షాటన చేసుకుంటుంటే అందరు కాలేజీ బాగుంది నెటకరుస్తున్నారు నన్ను, నాకు ఏదైనా సార్ సాయం చేయండి సార్ అంటే అదిగో రేపు అదిగో ఎల్లుండి అంటున్నారు తప్పించి నాకు సాయం చేయలేదు. ఇంటికి వెళ్ళి కూర్చుంటే మటుకు వంద యాభై చేతులు పడేసి మీరు వెళ్ళిపోండి అని అంటున్నారు తప్పించి నాకు వంద యాభై గురించి ఏ రోజు కూడా నేను ఆశపడలేదు. నాకు కావాల్సింది ముందు పెన్షన్, నాకు ఉండడానికి చిన్న గృహలాడిది ఉంటుందంటే నా పిల్లలకు ఉండడానికి చిన్న చిన్న ఆధారం ఉంటుందనేసి ఆలోచించాను. కానీ నాకు ఇప్పుడు వచ్చి ఇల్లు అంటే ఇవ్వట్లేదు. ఎంతోమందికి ఇల్లు ఇస్తున్నారు, వాళ్ళందరూ ఇల్లు అమ్ముకొని ఉంటున్నారు, ఇల్లు ఖాళీగా ఉన్నాయి. అలాంటి మాలాంటి వాళ్ళకి ఇల్లు ఇవ్వట్లేదు. కానీ ఉన్నోళ్ళకి ఇల్లు నాలుగు సైజు ఇల్లు ఇస్తున్నారు, మాలాంటి ఇల్లు ఇవ్వడం ఏంటండి? నేను ఒక్కనే కాదు, ఇలా ఎంతోమంది కాగితాలు కాగితాలు ఏరుకున్న వాళ్ళు, రోడ్ల మీద ఉండి వికలాంగులు, పెన్షన్ లేకుండా ఇల్లు లేకుండా ఉన్నారు, వాళ్ళు కూడా బయటకు తీస్తాను. నేను ఒక్కనే కాదు, ఇప్పుడు నేను నాతో పాటు పది మంది తీసుకొస్తాను. ఇంకా వారం ప్రతి వారం నాకు వచ్చే వరకు నేను పోరాడతాను. నాకు ఇల్లు పెన్షన్ ముందు కావాలి, నాకు బతకడానికి దారి లేదు, నాకు దారి చూపిస్తాను. మరీ మరీ పవన్ కళ్యాణ్ గారికి, ఎవరు సిటీ వేణుగోపాలరావు గారికి వీళ్ళందరికీ నేను మొక్కుకుంటున్నాను. నాకు దయచేసి సాయం చేస్తాను మరీ మరీ కోరుకున్నాను.
రైట్ సాయి గారు ఓ మాట చెప్పండి, అంటే అసలు మీకు ఈ యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది, ఏ సంవత్సరంలో జరిగింది?
రెండు వేల ఐదు రెండు వేల పదిహేను సెట్ రెండో నెల ఐదో తారీఖున వేపకుంట జంక్షన్లో ఆటో యాక్సిడెంట్ అయ్యింది. మార్కెట్కి బయలుదేరుతుంటే ఆటో యాక్సిడెంట్, ఆటో తిరగబడిపోయి నడుము విరిగిపోయి నరాలు కట్ అయిపోయాయి. ఇంకా అప్పటి నుంచి నాకు నాకు పెన్షన్ లేదు, ఇల్లు లేదు. నాకు మెడికల్కి కేహెచ్కి వెళ్తే యూరిన్ పైపులో ఇమ్మంటే ఇవ్వట్లేదు, ట్యాబ్లెట్లు ఇమ్మంటే ట్యాబ్లెట్లు ఇవ్వట్లేదు. బయట పదహారు వారానికి పదహారు వందలు పదిహేను వందలు బయటే కొనుక్కోవాల్సి వస్తుంది. అలాగనేసి సిటీ వేణుగోపాలరావు గారి దగ్గరికి వెళ్ళి నా బాధ అంతా చెప్పాను. సార్ నా పరిస్థితి ఎలాగ ఉంది. అతను మా ఇంటికి వచ్చి నా పరిస్థితి చూసి అతను ఇప్పుడు నాకు ట్యాబ్లెట్లు, యూరిన్ పైపులు అతను అంత అతను సొంతంగా నాకు సాయం సాయం చేస్తున్నారు.
రైట్ సాయి గారు ఓ మాట చెప్పండి, అంటే గత రెండు వేల పదిహేనులో మీకు యాక్సిడెంట్ జరిగినప్పుడు రెండు వేల పదిహేను నుంచి పంతొమ్మిది వరకు మరి తెలుగుదేశం పార్టీ గవర్నమెంటే ఉంది, మరి ఎవరు పట్టించుకోలేదా? ఎమ్మెల్యేల దగ్గరికి ఎంపీల దగ్గరికి మీరు వెళ్ళలేదా తెలుగుదేశం నాయకుల దగ్గరికి?
వెళ్ళాను సార్, ఎవరు కూడా పట్టించుకోలేదు సార్.
ఎవరో పీలగోవింద్ గారి దగ్గరికి వెళ్ళాను చాలాసార్లు. సార్ నా పరిస్థితి ఈ మధ్యన కూడా ఫోన్ చేశాను, సార్ నా పరిస్థితి ఇలా ఉంది, నాకు హాస్పిటల్కి వెళ్తున్నాను, ఏం సాయం చేయండి సార్ అంటే, బాబు ఇప్పుడు అవదమని మీటింగ్లో ఉన్నట్టున్నా అక్కడ ఉన్నాను ఇక్కడ ఉంటున్నారు కానీ నాకు సాయం చేయట్లేదు. మన కొంతాల రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళాను, సార్ నా పరిస్థితి ఇలా ఉంది, నాకు ఆపరేషన్ చేయించండి, నాకు నరాలతో ఇబ్బంది అయిపోతుంది, ఆపరేషన్ చేయించండి అంటే ఆ రిపోర్ట్ తెచ్చామని చేయిస్తానని చెప్పారు అతను.
అంటే గతంలో రెండు వేల పదిహేనులో యాక్షన్ జరిగినప్పుడు రెండు వేల పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది వరకు మరి తెలుగుదేశం గవర్నమెంటే. మరి అప్పుడు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు ఉన్నారు కదా, ఆ ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరు మీకు సాయం చేయలేదా?
చేయలేదు సార్ ఎవరును.
మీరు వెళ్ళారు పోనీ వాళ్ళ దగ్గరికి?
నేను వెళ్ళలేదు సార్.
మరి వెళ్ళాలి కదా.
కానీ ఎవరో పీలగోవింద్ గారి దగ్గరికి చాలామంది చెప్పారు నా గురించి, ఇలా కుర్రోడికి ఇలా నడువిరిపోయింది ఇలా అయింది అంటే పట్టించుకోలేదు ఎవరును. ఆ వాలంటీర్ కూడా నాకు పట్టించుకోలేదు.
రైట్. మరి మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీ గవర్నమెంట్ మరి పరిపాలించింది. మరి వైసీపీ గవర్నమెంట్ పరిపాలించి ఒక వాలంటీర్ పెట్టింది రెండు రెండు లక్షల అరవై వేల మంది, సుమారు అంటే అరవై ఐదు వేల మంది పైచీలకు వాలంటీర్ పెట్టారు. మరి మీ ఏరియాలో ఉన్న వాలంటీర్లు ఎవరు కూడా మీకు సాయం చేయలే?
చేయలేదు సార్. మొత్తం ఎక్కడ దగ్గర పదిహేను పది ఎమ్మెల్యేల దగ్గర తిరిగాను సార్ నేను. నా పెన్షన్ గురించి, నాకు ఇల్లు గురించి, నాకు బతకడానికి దారి చూపించండి, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా భార్య టీబీ పేషెంట్, ఊపిరితిత్తులు పాడైపోయి నా భార్యకి, నేను నా నా భార్య అంత చిన్నపిల్ల మైండ్, తనకేం తెలియదు, ఇంట్లో నేను చూసుకొని నేను ఇది అవ్వాలంటే నా వల్ల అవ్వదని పది పది మంది ఎమ్మెల్యేలు దగ్గర తిరిగాను. విశాఖ జిల్లా, అనకాపల్లి జిల్లా మొత్తం అంతా అంత ప్రతి ఒక్క ఎమ్మెల్యే తిరిగాను.
అంటే మీకు పెన్షన్ కానీ మరి మీకు హౌస్ ఏర్పాటు కానీ ఏది చేయలేదు గతంలో ఉన్న ప్రభుత్వం కూడా ఎవరు చేయలేదు, ఎవరు రైట్.
ఏది చేయలేదు చేయలేదు సార్, నాకు నాకు ఎవరు చేయలేదు సార్.
మరి ఇప్పుడు ప్రత్యేకంగా మరి కూటమి ప్రభుత్వం వచ్చి ఇంకా యాభై రోజులు అయింది కదా, మరి కలెక్టర్ని ఆశ్రయించారు, కలెక్టర్ గారు ఏం చెప్పారు?
కలెక్టర్ గారు అడిగారు, నువ్వు పది పచ్చాలు ఎందుకు వస్తున్నావమ్మా నువ్వు కలెక్టర్ ఆఫీస్కి అంటే, సార్ నాకు ఎన్నాళ్ళు బట్టి నాకు ఎన్నిసార్లు తిరిగినా నాకు పెన్షన్ పెట్టలేదు, ఇల్లు మీరు పెట్టడం సంతకం పెడతాం పెడుతున్నారు, కానీ నాకు నాకు రెస్పాండ్ అవ్వలేవట్లేదు, ఏ వాలంటీర్ కూడా నాకు రెస్పాండ్ అవ్వట్లేదు, నన్ను ఏం చేయమంటారు సార్ అని పెట్టాను. పెడితే అప్పుడు ఒక ఇప్పుడు పర్సనల్గా ఒక అతను నాకు పెట్టారు, ఇప్పుడు మాట్లాడారు కమిటీ హాల్లో కూర్చోబెట్టి అతను మాట్లాడి, ఏటమ్మని పరిస్థితి నాకు ఇలా మూడు సార్లు నాలుగు సార్లు బట్టి తిరుగుతున్నాను సార్ కలెక్టర్ ఆఫీస్కి, నాకు ఎవరు పెట్టట్లేదు సార్, నాకు సాయం చేసిన వాళ్ళు లేరు అనేసి అంటే అతను వాలంటీర్కి ఫోన్ చేసి మాట్లాడారు. నువ్వు ఇంటికి వెళ్ళమ్మా, నీకు రెండు మూడు రోజులు నీకు ఫోన్ వస్తుంది, నీకు పెట్టే పూచి మాదనేసి అన్నారు అతను.
రైట్. ఫైనల్గా మీకు ఎటువంటి న్యాయం కావాలి?
నాకు బతకడానికి దారి చూపించండి సార్, నాకు ఒక ఇల్లు చిన్న ఇల్లు అంటే ఇప్పిస్తే, నా గవర్నమెంట్ ఇల్లు ఇప్పిస్తే, మళ్ళీ తర్వాత నాకు పెన్షన్ వచ్చినట్టు చేస్తే నా భార్య పిల్లలు పోషించుకుంటానని మాటిస్తున్నాను సార్.
రైట్. పరిస్థితి అయితే ఇది. ఎందుకనంటే వినోద్, మరి గత తెలుగుదేశం పార్టీ రెండు వేల పదిహేనులో మరి పరిపాలిస్తున్న సమయంలో మరి యాక్సిడెంట్కి గురైన సాయి కుమార్ ఈ రోజు మరి రోడ్డును పడిపోయారు. మరి వైసీపీ గవర్నమెంట్లో ఏదైనా న్యాయం జరిగిందంటే అక్కడ ఎక్కడ కూడా ఏ కోన ఏ కోసాన కూడా కనబడలేదు. మరి ఇప్పుడు మళ్ళీ టీడీపీ గవర్నమెంట్ వచ్చి యాభై రోజులు అవుతుంది. ఏదేమైనప్పటికీ కలెక్టర్ని అయితే కలవడం జరిగింది. కలెక్టర్ ఒకటే అన్నారు, రేపు మరి రానున్న దినాలు మీకు చేయవలసిన న్యాయాన్ని చేస్తామని వాళ్ళు మాట ఇచ్చారంటున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.